నమస్తే, నేను మీ Kasipuram Prabhakar Reddy. Welcome to my channel. పదిహేడు వందల డెబ్బై ఆరులో అమెరికా సంయుక్త రాష్ట్రాలు ఏర్పడినప్పటి నుంచి అపారమైన వనరుల కారణంగా అది ఒక ధనిక దేశంగాను ప్రపంచంలో శక్తివంతమైన దేశంగాను ఉంటూ వచ్చింది. అమెరికా అధ్యక్షుడు పవర్లో ఉన్నా రిటైర్ అయిపోయినా వాళ్ళ జీవన విధానం ఎంత లగ్జూరియస్గా ఉంటుందో చెప్పాల్సిన పని లేదు. మరి అంతటి శక్తివంతమైన అమెరికాకు రెండు సార్లు ప్రెసిడెంట్గా చేసిన ఒక వ్యక్తి తన జీవిత చరమాంకంలో తినడానికి సరైన తిండి లేక గొంతును వేధించిన క్యాన్సర్ వ్యాధికి చికిత్స కూడా అందకుండా మరణించాడంటే నమ్మగలరా? అంతర్యుద్ధంలో అమెరికా విచ్ఛిన్నం కాకుండా కాపాడిన ఆ యుద్ధ విజేత అమెరికా అధ్యక్షుడిగా అభ్యుదయ సంస్కరణలకు శ్రీకారం చుట్టి గెలుపు కోసం యుద్ధం చేయడమే కాదు, శాంతికి న్యాయం చేయడం కూడా యోధుడి బాధ్యతే అని చాటిన ఆ మానవతావాది ఎవరు తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. అమెరికా అధ్యక్షుడిగా అబ్రహాం లింకన్ పరిపాలిస్తున్న రోజులవి. ఆయన తెచ్చిన బానిసత్వ నిర్మూలన చట్టంపై దక్షిణాది రాష్ట్రాలు తీవ్ర అసంతృప్తికి గురయ్యాయి. అమెరికా నుంచి విడిపోయేందుకు ఈ దక్షిణ రాష్ట్రాలు కాన్ఫెడరేట్ స్టేట్స్గా ప్రకటించుకుని తిరుగుబాటు చేశాయి. దీంతో పద్దెనిమిది వందల అరవై ఒకటిలో దేశంలో అంతర్యుద్ధం మొదలైంది. యూనియన్ సైన్యాలకు రాబర్ట్ లీ నాయకత్వంలోని కాన్ఫెడరేట్ సైన్యాలకు మధ్య భీకర యుద్ధం జరుగుతోంది. పద్దెనిమిది వందల అరవై నాలుగులో రాబర్ట్ లీ సైన్యం వర్జీనియా ఆక్రమించుకుని వాషింగ్టన్ వైపు దూసుకు వస్తుంది. ఈ కీలక సమయంలో అధ్యక్షుడు లింకన్ పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఒక యుద్ధ వీరుడిని కమాండర్ ఇన్ చీఫ్గా నియమించి వర్జీనియాకి పంపాడు. ఆయన నాయకత్వంలో ఆ భీకర యుద్ధాన్ని జయించి యూనియన్ సైన్యం పట్టు సాధించింది. అంతేకాదు, రిచ్మాండ్ నగరం వైపు వస్తున్న రాబర్ట్ లీ సైన్యాన్ని పిట్స్బర్గ్ నగర ముట్టడిని కూడా ఈయనే కట్టడి చేశాడు. ఆధిపత్యంలో నిర్ణాయకంగా మారిన పోటోమాక్ భీకర యుద్ధాన్ని జయించి విజయకేతనం ఎగురవేశాడు. ఆ విధంగా అమెరికా అధ్యక్షుడిగా లింకన్ గౌరవాన్ని, అమెరికా సమైక్యతను కాపాడిన ఆ యుద్ధవీరుడు ఎవరో కాదు, తదనంతర కాలంలో అమెరికా పద్దెనిమిదవ అధ్యక్షుడిగా చేసిన Ulysses S Grant. అంతర్యుద్ధం నుంచి అమెరికాను కాపాడిన సమర్థ నాయకుడిగా లింకన్ చరిత్రలో మిగిలిపోయాడు. కానీ లింకన్కు ఆ ఖ్యాతి రావడం వెనుక యుద్ధంలో ముందుండి యూనియన్ సైన్యాలను నడిపించిన గ్రాంట్ గురించి మనకు తెలిసింది చాలా తక్కువ. అందుకే ఈ వీడియో చేస్తున్నాం.
Ulysses S Grant పద్దెనిమిది వందల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఏడున అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని ఒహాయోలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. ఆయన తండ్రి గ్రాంట్కు తోళ్ల వ్యాపారం ఉండేది. ఈ జూనియర్ గ్రాంట్ చిన్నప్పటి నుండి హార్స్ రైడింగ్లో ప్రవీణుడు. దీంతో ఆయన తండ్రి ఈయనకు ఒక గుర్రబండి కొనిచ్చి ప్రయాణికుల రవాణా పని అప్పచెప్పాడు. ఆ తర్వాత మిలిటరీ అకాడమీలో చేరి గ్రాడ్యుయేట్ పట్టా పొందాడు. మిలిటరీ సర్వీస్లో ఉండగానే స్నేహితుడి చెల్లెలు జూలియా డెంట్ను పెళ్లి చేసుకున్నాడు. అనంతర కాలంలో వారికి నలుగురు సంతానం. టెక్సాస్ పోర్టుపై మెక్సికన్లు దాడి చేసినప్పుడు మొదటిసారి యుద్ధంలో పాల్గొన్నాడు. మెక్సికోతోనే రెసాకా యుద్ధంలోనూ, మాంటెర్లే యుద్ధంలోనూ, అలాగే ఆ ఐదేళ్ల కాలంలో మెక్సికోతో జరిగిన మొత్తం ఎనిమిది యుద్ధాల్లో గ్రాంట్ పాల్గొన్నాడు. మెక్సికో పూర్తిగా వెనుదిరిగిపోయాక పద్దెనిమిది వందల యాభై నాలుగులో ముప్పై రెండేళ్ల వయసులో కుటుంబం కోసం మిలిటరీ సర్వీస్ నుంచి గ్రాంట్ తప్పుకున్నాడు. మిలిటరీ నుంచి తిరిగి వచ్చాక నాలుగేళ్ల పాటు వ్యవసాయం చేశాడు. అది అచ్చిరాకపోవడంతో బతుకు తెరువు కోసం సెయింట్ లూయిస్ పట్టణం వెళ్ళి కట్టెలమ్మాడు. ఆ తర్వాత మామగారి ఫామ్ ల్యాండ్ చూసుకునేందుకు మహేరియా అనే ప్రాంతానికి చేరాడు. అయితే ఏడేళ్ల పాటు అన్ని నష్టాలే. జీవితంలో సరిగా నిలదొక్కుకోలేకపోయాడు. అతని బావమరిదితో కలిసి చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ఆర్థిక మాంద్యం వల్ల దెబ్బతింది. ఆ తర్వాత మళ్ళీ తండ్రి వద్దకు చేరి గ్రాంట్ అండ్ పెర్కిన్స్ పేరుతో తోళ్ల వ్యాపారంలోకి దిగాడు. దీంతో ఓ మేరకు అప్పులు తీర్చుకోగలిగాడు. అయినా ఎప్పుడూ ఆర్థికంగా స్థిరపడింది లేదు. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో అమెరికాలో మొదలైన అంతర్యుద్ధం ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. దేశభక్తి ఉన్న వాళ్ళంతా వాలంటీర్లుగా సైన్యంలో చేరాలని అధ్యక్షుడు అబ్రహాం లింకన్ ఇచ్చిన పిలుపు అందుకుని తిరిగి సైన్యంలో చేరాడు. ఈయన గత సర్వీస్ దృష్ట్యా కల్నల్గా ప్రమోట్ చేసి ఇల్లినాయిస్ గవర్నర్ వద్ద నియమించారు. మిస్సోరీలో కాన్ఫెడరేట్ తిరుగుబాటు దళాన్ని సమర్థంగా అణిచివేశాడు. అదే ఏడాది ఆగస్టు ఐదున బ్రిగేడియర్ జనరల్ ఆఫ్ వాలంటీర్స్గా నియమితుడయ్యాడు. Battle of Fort Donelson, battle of Shiloh, battle of Jackson ఇలా మూడు యుద్ధాల్లో తన వాలంటీర్ దళాలను విజయవంతంగా నడిపించాడు. పద్దెనిమిది వందల అరవై మూడులో చట్టనూగా వద్ద జరిగిన కీలకమైన యుద్ధంలో యూనియన్ సైన్యాన్ని గెలిపించినప్పుడు ప్రెసిడెంట్ లింకన్ దృష్టిలో మొదటిసారిగా పడ్డాడు.
లింకన్ ఈయనను పిలిపించి మేజర్ జనరల్గా ప్రమోషన్ ఇచ్చాడు. పద్దెనిమిది వందల అరవై నాలుగులో వర్జీనియాపై ఆధిపత్యం కోసం జరిగిన పోరాటంలో గ్రాంట్ శక్తియుక్తుల వల్లనే గెలుపు సాధ్యమైంది. ఈ యుద్ధంలో ఇరువైపులా ముప్పై వేలకు పైగా ప్రాణ నష్టం జరిగింది. అయితే కాన్ కాన్ఫెడరేట్ సైన్యాధ్యక్షుడు రాబర్ట్ లీ ఎంతో వ్యూహాత్మకంగా రిచ్మండ్, పిట్స్బర్గ్ నగరాలపై దాడి చేశాడు. అక్కడ దాదాపు వారిదే పైచేయింది. అయితే రాబర్ట్ లీ సైన్యాలను పొటోమాక్ నది దాటకుండా కట్టడి చేయడంలో యులిసిస్ చూపిన యుద్ధ నైపుణ్యం, వ్యూహం చరిత్రాత్మకమైంది. కాన్ఫెడరేట్ సైన్యాలకు భారీ ప్రాణ నష్టం జరగటం, చివరికి రాబర్ట్ లీ సైతం యులిసిస్ గ్రాంట్ ఎదుట లొంగిపోవడంతో యుద్ధం ఆగిపోయింది. అంతర్యుద్ధం వల్ల దేశం విచ్ఛిన్నం కాకుండా కాపాడిన అధ్యక్షుడిగా లింకన్ కీర్తించబడితే, యుద్ధ వీరుడిగా గ్రాంట్ జాతీయ హీరో అయ్యాడు. అంతర్యుద్ధం సృష్టించిన బీభత్సం నుండి అమెరికా కోలుకునే ప్రయత్నాలు మొదలు పెట్టకముందే ఒక పెద్ద ఘోరం జరిగిపోయింది. పద్దెనిమిది వందల అరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు విజయ సంబరాల్లో భాగంగా వాషింగ్టన్లోని ఫోర్డ్స్ థియేటర్లో ఒక నాటక ప్రదర్శన ఏర్పాటు చేశారు. పలువురు కేబినెట్ మంత్రులతో సహా గ్రాంట్ను కూడా అధ్యక్షుడు లింకన్ ఆహ్వానించాడు. అయితే అప్పటికే కుటుంబ కార్యక్రమానికి వెళ్లేందుకు నిర్ణయించుకున్న గ్రాంట్ ఆ థియేటర్కు వెళ్ళలేదు. ఆహుతులను ఉద్దేశించి ప్రసంగించేందుకు లింకన్ స్టేజ్ పైకి వెళ్ళాడు. అంతే, ఒక యువకుడు దూసుకువచ్చి తుపాకీతో లింకన్ను కాల్చివేశాడు. అతడి పేరు జాన్ విల్కిస్ బూత్. కాన్ఫెడరేట్ భావజాలం ఉన్న వ్యక్తి. లింకన్ తెచ్చిన బానిసత్వ నిర్మూలన చట్టానికి వ్యతిరేకి. అతడి టార్గెట్లో గ్రాంట్ కూడా ఉన్నాడని విచారణలో తేలింది. ఆ కార్యక్రమానికి హాజరు కాకపోవడం వల్లనే గ్రాంట్ తప్పించుకోగలిగాడు. ఉపాధ్యక్షుడిగా ఉన్న ఆండ్రూ జాక్సన్ అధ్యక్షుడయ్యాడు. అప్పుడు మొత్తం మిలిటరీకి కమాండింగ్ జనరల్గా ఉన్న గ్రాంట్కు ఆయనతో ఎప్పుడూ విభేదాలే. ముఖ్యంగా నల్లజాతి వారికి పౌరసత్వం ఇచ్చే అంశంలో. కాన్ఫెడరేట్ రాష్ట్రాలను ఎలాగైనా కలుపుకుని దేశంలో శాంతి నెలకొల్పాలని గ్రాంట్ తపన పడేవాడు. దక్షిణాది రాష్ట్రాల్లో బాగా తిరిగి అమెరికా సమైక్యతపై ఒప్పించేందుకు శ్రమించాడు. యుద్ధ వీరుడిగానే కాదు, శాంతి దూతగా కూడా కీర్తి గడించాడు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో అధ్యక్ష ఎన్నికలు వచ్చాయి. ప్రతిపక్ష రిపబ్లికన్ పార్టీ నేషనల్ కన్వెన్షన్లో గ్రాంట్ పేరు ఏకగ్రీవంగా ప్రతిపాదించారు. మిలిటరీ సర్వీస్లో ఉన్న గ్రాంట్కు ఆ పార్టీలో సభ్యత్వం కూడా లేదు. తనకు రాజకీయాల కంటే మిలిటరీ సేవలే ఇష్టమని ప్రకటించాడు. అయితే ఈ యుద్ధ వీరుడికి దేశంలో మద్దతు విపరీతంగా పెరిగిపోయింది. దీంతో తప్పనిసరై తన సర్వీస్ పెన్షన్ కూడా వదులుకుని ప్రెసిడెంట్గా పోటీ చేశాడు.
అధికార డెమోక్రటిక్ పార్టీ సిట్టింగ్ ప్రెసిడెంట్ జాన్సన్ను కాదని అప్పటికి రెండుసార్లు న్యూయార్క్ గవర్నర్గా చేసిన హొరాషియో షియోమోర్ను నామినేట్ చేసింది. అయితే let us have peace అనే నినాదంతో ప్రచారం చేసిన గ్రాంట్కు ఓటర్లు బ్రహ్మరథం పట్టారు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది మార్చి నాలుగున గ్రాంట్ మొట్టమొదటిసారి అమెరికా అధ్యక్ష పీఠమెక్కాడు. అధ్యక్షుడయ్యాక అంతర్యుద్ధంలో సర్వనాశనమైన దేశ పునర్నిర్మాణంపై ఎక్కువ దృష్టి పెట్టాడు. అమెరికాలో అల్లకల్లోలం సృష్టిస్తున్న అతివాద భావజాల క్లూ క్లక్స్ క్లాన్ ను సమర్థంగా అణచివేశాడు. రాడికల్ రిపబ్లికన్స్ తో సంప్రదింపులు జరిపి ఆఫ్రికన్ జాతీయులకు రక్షణ కల్పించాడు. సివిల్ సర్వీస్ కమిషన్ ను ప్రవేశపెట్టి చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి పరిపాలనా సంస్కరణలు తెచ్చాడు. అదే ఊపులో పద్దెనిమిది వందల డెబ్బై రెండులో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో గెలిచి రెండోసారి ప్రెసిడెంట్ అయ్యాడు. అయితే పద్దెనిమిది వందల డెబ్బై మూడులో అమెరికాను చుట్టుముట్టిన ఆర్థిక మాంద్యం ఆయన ప్రతిష్టను మసకబార్చింది. అమెరికాను గట్టెక్కించేందుకు సరైన దిశానిర్దేశం చేయలేకపోయాడనే అపవాదు మూటగట్టుకున్నాడు. పదవి నుంచి దిగిపోయాక గ్రాంట్ తన సొంత ఖర్చుతో ప్రపంచ పర్యటన చేశాడు. దీంతో ఆయన సేవింగ్స్ మొత్తం ఖాళీ అయ్యాయి. నాలుగేళ్ళు ఎలాగో గడిచిపోయాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. పద్దెనిమిది వందల ఎనభై రెండు ఎన్నికల్లో మరోసారి పోటీ చేసి అధ్యక్షుడిగా ఎన్నికైతే మళ్లీ జీతం వస్తుంది కదా అనుకుని ప్రయత్నిస్తే రిపబ్లికన్ పార్టీ ఆయన అభ్యర్థిత్వాన్ని తిరస్కరించింది. కుటుంబం కోసం ఏమీ మిగుల్చుకోలేదని కొందరు ధనిక స్నేహితులు ఆయనకు న్యూయార్క్లో ఇల్లు కొనిచ్చారు. జాయ్ కౌల్డ్, మెటియాస్ రొమారియో అనే మిత్రులు ఆయనకు ఆదాయం చూపించాలనుకుని మెక్సికన్ సౌత్ రైల్వే రోడ్ అనే నిర్మాణ సంస్థలో భాగమిచ్చారు. అయితే ఆ రైల్ రోడ్ ప్రతిపాదనను సెనేట్ తిరస్కరించడంతో ఈ కంపెనీ దివాళా తీసింది. దీంతో గ్రాంట్ పీకల్లో తప్పుల్లో మునిగిపోయాడు. కొడుకు బక్ గ్రాంట్ చేసిన సూచన మేరకు వారసత్వంగా వచ్చిన ఆస్తులన్నీ కుదువపెట్టి లక్ష డాలర్లు సేకరించి షేర్ మార్కెట్లో పెట్టాడు. అయితే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో అమెరికాను మరోసారి మరోసారి ఆర్థిక మాంద్యం చుట్టుముట్టింది. దీంతో పెట్టుబడి మొత్తం పోయింది. ఆస్తులన్నీ అమ్ముకొని రోడ్డున పడ్డాడు. గోరు చుట్టుపోయి రోకటిపోట అని మనం మనం అంటాం చూడండి, ఆ విధంగా ఆయనకు గొంతు క్యాన్సర్ వచ్చింది. ట్రీట్మెంట్కు కూడా డబ్బులు లేవు. పూట గడిచేందుకు ఇబ్బంది పడ్డాడు. న్యూయార్క్ టైమ్స్ అనే పత్రిక ఇప్పుడు కూడా ఉంది కదా, చాలా పాపులర్. ఈ విషయం ప్రచురించడంతో కాంగ్రెస్ అంటే అమెరికా పార్లమెంట్ అన్నమాట, కాంగ్రెస్లో చర్చ జరిగింది.
కాంగ్రెస్ ఆయన మిలిటరీ పెన్షన్ను పునరుద్ధరిస్తూ తీర్మానం చేసింది. అయితే ఆ డబ్బు అప్పులు చెల్లించేందుకు కూడా సరిపోయేది కాదు. ఈ దశలో the century magazine అనే పత్రిక ఎడిటర్ గ్రాంట్ను సంప్రదించి యుద్ధ అనుభవాలతో వ్యాసాలు రాయమన్నాడు. ఈయన రాయటం మొదలుపెట్టాడు. అవి పాఠకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఒక్కో ఆర్టికల్కు ఐదు వందల డాలర్లు పేమెంట్ ఇచ్చేవారు. అదే ఆయన కుటుంబానికి బతుకు తెరువు అయ్యింది. మార్క్ ట్వైన్ గురించి తెలుసు కదా, ప్రఖ్యాత రచయిత. ఆయన మన గ్రాంట్కు మంచి మిత్రుడు. ఈ వ్యాసాలన్నీ ఒక పుస్తకంగా వేస్తే మంచి రాయల్టీ వస్తుందని సలహా ఇచ్చాడు. దానికి మెమోయిర్స్ అనే పేరు పెట్టాడు. అంటే స్మృతులు, సింపుల్గా చెప్పాలంటే. అయితే ఆ పుస్తకం ముద్రణ పూర్తి కాకుండానే క్యాన్సర్తో ఆరోగ్యం విషమించి పద్దెనిమిది వందల ఎనభై ఐదు జూలై ఇరవై మూడున అరవై మూడేళ్ల వయసులో అంతిమ శ్వాస విడిచాడు. ఎన్నో యుద్ధాలు గెలిచిన గ్రాంట్ క్యాన్సర్ మహమ్మారిని జయ మాత్రం జయించలేకపోయాడు. ఆయనకు నివాళి అర్పించేందుకు ఆ కాలంలోనే పదహైదు లక్షల మంది హాజరయ్యారు. న్యూయార్క్లోని గ్రాంట్ టాంబ్ ఇప్పుడు కూడా ఉంది, ఉత్తర అమెరికాలోనే అతిపెద్ద మాసోలియం. ఆయన రాసిన మెమాయిర్స్ అనే పుస్తకం లక్షలాది కాపీలు అమ్ముడుపోయి ఆయన వారసులకు భారీగా రాయల్టీ లభించింది. ప్రపంచంలో ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఆయన అనుభవాలతో ఎందరో యోధులు పుస్తకాలు రాశారు. కానీ గ్రాంట్ రాసిన మెమాయిర్స్ ఇప్పటికీ అత్యుత్తమం అని చెబుతారు. సో ఫ్రెండ్స్, ఇది Ulysses Grant జీవిత చరిత్ర. రెండుసార్లు అమెరికా అధ్యక్షుడిగా చేసి జీవిత చరమాంకంలో దుర్భర దారిద్ర్యం అనుభవించిన ఒక యుద్ధవీరుడి కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్కు ఇంకా మీరు సబ్స్క్రైబ్ కానట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రభాకర్ రెడ్డి.